అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాం. మరి ఈ పుస్తకాన్ని మనకు అందించిన వారు ఓషో రజనీష్. మరి గత ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి వాటిని ఒక్కసారి గుర్తు చేసుకుని మనం ఈ ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం. గత ఎపిసోడ్లో మరి కేంద్రీకరణం అనేది ముఖ్యమైందా, మరి సమాధి, వీటిని గురించి మనం ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ప్రశ్నకి సమాధానంగా మనం మూడు ఎపిసోడ్లను చెప్పుకుని ఉన్నాం. దానిలో మనకి చిట్ట చివరికి చెప్పినటువంటి విషయం ధ్యానమే అత్యున్నతమైనది. ఆ ధ్యానం ద్వారానే నీవు సహజ స్థితిని, అంటే నీ అసలైనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి నీవు చేరుకోగలవు అని చెప్తాడు. ఒక కృష్ణమూర్తిని, ఒక శివుణ్ణి, వీళ్ళిద్దరిలో నువ్వు ఎవరిని ఎన్నుకోవాలి అంటే కనుక నీవు శివుణ్ణే, పరమశివుణ్ణే ఎన్నుకోమని చెప్తాడు. మరి చాలా చాలా విషయాలు మనం చెప్పుకుని ఉన్నాం. ఈరోజు ఎపిసోడ్లో మరొక ప్రశ్నతో ప్రారంభమవుతుంది. ఆ ప్రశ్న, ఓవేళ ఎవరైనా నిజంగా ప్రేమిస్తే అప్పుడు ప్రేమ ఒక్కటే చాలును, నూట పన్నెండు ధ్యాన పద్ధతులు అవసరం లేదని మీరు చెప్పారు. మీరు నిజమైన ప్రేమను వివరిస్తుంటే నేను నిజంగా ప్రేమిస్తున్నాను అని నాకు అనిపిస్తోంది, నేను నమ్ముతున్నాను. కానీ ధ్యానంలో నేను ఆకస్మికంగా ఎదురైన పరమానందం ప్రేమ నుంచి నేను అనుభవం పొందే గాఢమైనటువంటి సంతుష్టి కన్నా పూర్తిగా వేరైన ఇంకొక పరిమాణం అని నేను భావిస్తున్నాను. అయినా నేను ధ్యానంలో లేకుండా ఉండే స్థితిని కూడా ఊహించుకోలేకపోతున్నాను. కావున ప్రేమ ఒక్కటే ధ్యానం లేకుండా ఎలా సరిపోగలదో దాని గురించి ఇంకాస్త ఎక్కువగా వివరించండి. ప్రశ్న చాలా పెద్దగా ఉంది అని అనిపిస్తుంది, కానీ మనం గత ఎపిసోడ్లలో అంటే ఈ పుస్తకంలో ఆ ప్రేమతత్వం అనే దాని గురించి చెప్పినప్పుడు ఉన్నటువంటి ఆ ప్రశ్నల నుంచి ఇక్కడ అడగటం అనేది జరుగుతూ ఉంది. అంటే నూట పన్నెండు ధ్యాన పద్ధతుల్లో అసలు మొట్టమొదట ఈ పుస్తకాన్ని తీసుకున్నటువంటి ఆ విషయాల్లో మీకు ప్రేమ, మరణం, ధ్యానం ఈ మూడింటిని గురించే చెప్తూ వచ్చాడు. అంటే మరణం అంటే భయపడితే ప్రేమించలేవు, ధ్యానం చెయ్యకపోతే గనక నీవు అసలైనటువంటి స్థితిని చేరుకోలేవు. ఇప్పుడు ఈ మూడు కూడా వర్తమానంలోనే జరుగుతాయి అనేటువంటి విషయాలు మనం ప్రారంభంలోనే చెప్పుకుని ఉన్నాం. అంటే ఇప్పుడు ఏమని ప్రశ్న అడుగుతున్నాడంటే, మీరు ఒక్కవేళ నిజంగా ప్రేమిస్తే, అంటే ప్రేమ ద్వేషం అనేది లేకుండా అసలైనటువంటి ప్రేమి ప్రేమతత్వంతో ఉంటే అది ఒక్కటే చాలు అని చెప్పారు. ఇంకా ఈ నూట పన్నెండు ధ్యాన పద్ధతులు అవసరం లేదని మీరు చెప్పారు. మీరు ఈ పద్ధతుల్ని వివరిస్తూ ఉన్నప్పుడు, ఈ ప్రేమను మీరు వివరిస్తూ ఉన్నప్పుడు నేను నిజంగానే నేను ప్రేమిస్తున్నాను అని నాకు అనిపిస్తోంది, నేను దాన్నే నమ్ముతూ ఉన్నాను. ఇది ఒక భాగం. ఇంకో ప్రశ్న ఇంకో ఇంకో భాగం ఏంటంటే ఈ ప్రశ్నలో, నేను ధ్యానంలో ఆకస్మికంగా ఎదురైనటువంటి పరమానందం, ధ్యానంలో కూడా పరమానందాన్ని పొందుతున్నాడు. ప్రేమ నుంచి నేను పొందే అనుభవం గాఢమైన సంతుష్టి కన్నా పూర్తిగా వేరైన ఇంకొక పరిమాణము అని నేను భావిస్తున్నాను.
అంటే ప్రేమ ద్వారా వస్తూ ఉన్నటువంటి అనుభవము, ధ్యానము ద్వారా వస్తూ ఉన్నటువంటి అనుభవం, ఇది ధ్యానము ద్వారా గాఢమైనటువంటి సంతుష్టి అంటే సంతృప్తి వస్తుంది. ఇది ఇంకో పరిమాణంలాగా ఉంది, ప్రేమలో ఉన్నట్లుగా కాకుండా నాకు ఇంకోటిలాగా అనిపిస్తుంది. నేను ప్రేమిస్తున్నానే అనుకుంటున్నాను, అయినా నేను ధ్యానంలో లేకుండా ఉండే స్థితిని కూడా నేను ఊహించలేకపోతున్నాను. కాబట్టి ప్రేమ ఒక్కటే ధ్యానం లేకుండా ఎలా సరిపోతుంది? ఇంకా ఏమైనా మాకు ఎక్కువ విషయాలను తెలియజేయండి అన్నది ఇవాల్టి ప్రశ్న. ఎస్, మళ్ళీ ఇక్కడ మొట్టమొదటిగా చెప్తాడు ఏమనంటే, నిజంగా నిజంగా నువ్వు ప్రేమలో ఉంటే నీకు ధ్యానం అవసరమే లేదు, ధ్యానం గురించి ఆలోచించాల్సిన పని లేదు, ధ్యానం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. నీవు పూర్తిగా ఆ ప్రేమతత్వంలో ఉండగలిగినప్పుడు, అంటే పూర్తిగా ప్రేమతత్వంలో అంటే పూర్తిగా తాను వేరే చోట ఉండటం, అంటే ఇతరుల పట్ల కావచ్చు, లేకపోతే మరో వస్తువు పట్ల కావచ్చు, దేని పట్లైనా కావచ్చు. అంటే దాని నుండి నేను తిరిగి తీసుకోవాలి అనేటువంటి భావన లేకుండా నిజమైనటువంటి ప్రేమలో గనక ఉంటే అసలు ధ్యానం అవసరం లేదు. ఈ నూట పన్నెండు ధ్యాన పద్ధతులు కూడా అవసరమే లేదు. ఒక్కవేళ ఆ ప్రేమ ఇంకా నాకు ఎక్కువ కావాలని కానీ, లేకపోతే నేను ఇంకా ప్రేమలో సరిగ్గా లేనేమో అని కానీ, లేదా నీకు ఇంకా ఏమైనా కోరికలు కానీ, ఇంకా ఆశ కానీ, ఇటువంటివి గనక ఏవైనా ఉంటే అప్పుడు నువ్వు ప్రేమలో ఉన్నట్లు కాదు. ఏ ఒక్క విషయం పట్లైనా నువ్వు ఆలోచన చేస్తే అది ప్రేమలో ఉన్నట్లు కాదు. అంటే నీకు ఇంకా సకలము సర్వము నీ చైతన్యము ఎదుటి వారిపైకే ఉండటం, నీవు పూర్తిగా ఖాళీ అవటం, నీవు పూర్తిగా ఖాళీ అవటం, ఎక్కడ కొంచెము కూడా నీకు గతం మీద కానీ లేదా భవిష్యత్తు మీద కానీ నీకు ఇంకా ఏ కోరిక ఉండ ఉండకూడదు. కోరిక లేనటువంటి స్థితి, ఆలోచన లేనటువంటి స్థితి, ఇంకా నాకు ఇది కావాలి అనేటువంటి స్థితి, నాకు ఇంకా లోపించిందేమో అనేటువంటి స్థితి, నేను ప్రేమలో లేనేమో అనేటువంటి స్థితి, ఈ స్థితుల్లో గనక నీవు ఉంటే అది ప్రేమ కాదు. అది ఇక్కడ ఈ ప్రేమకి మనకి ఒక మూడు లక్షణాలను చెప్తున్నాడు. ఏంటి అంటే నువ్వు పూర్తిగా ప్రేమలో ఉన్నావు లే లేదా లేవా, ఇది నువ్వు చెక్ చేసుకోవాలి. అంటే నువ్వు పూర్తి సంతృప్తితో ఉన్నావా లేదా? పూర్తి సంతృప్తి, ఇంకా ఏ ఒక్క ఇతర విషయముతో నీకు సంబంధము లేదు. చాలా బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా ఏ ఒక్క ఇతర విషయంతో కూడా నీకు సంబంధం లేదు, పోలిక లేదు, ఆశ లేదు, కోరిక లేదు, ఏదీ లేదు. ఆ సమయంలో ఇంకా నీకు దేవుడు కూడా అవసరం లేదు. అరే నేను నాకు ద దైవత్వం కావాలి, నేను దైవాన్ని చూడాలి అని అనుకున్నావంటే నువ్వు ప్రేమలో లేనట్లే. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ప్రేమలో ఉంటావో అప్పుడు నీకు గతం ఉండదు. అంటే ఇప్పుడు నీకు ముప్పై సంవత్సరాల వయసు అనుకోండి, లేదా నలభై సంవత్సరాల వయసు అనుకోండి. నీవు తల్లి గర్భంలోంచి బయటికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అనేది ఒక గతం కదా. ఈ గ అంటే ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి క్షణం నువ్వు వెనక్కి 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 వెడితే ఎంత వెనక్కి వెళ్ళినా అదంతా కూడా గతమే. గతంలో ఉండకూడదు. ఇంకొకటి భవిష్యత్తులో కూడా ఉండకూడదు. అంటే ఈ ప్రేమ నాకు రేపు దొరుకుతుందో దొరకదో అనేటువంటి భావన కూడా నీకు ఉండకూడదు. లేదా రేపు నాకు ఆహార పదార్థాలు దొరుకుతాయో దొరకవో, నాకు ఉద్యోగం వస్తుందో రాదో, ఇల్లు కట్టుకుంటానో లేదో, ఏ విషయమైనా కావచ్చండి, ఏ ఒక్కటి ఉండకూడదు. అంటే గతం ఉండకూడదు, భవిష్యత్తు కూడా ఉండకూడదు. కేవలం వర్తమానంలో మాత్రమే ఉండాలి. ఇది ప్రేమ లక్షణం అండి. వర్తమానంలో కూడా నీవు ఉండవు, నీ చైతన్యం మొత్తం నీవు ఎవరి పట్లయితే ప్రేమను చూపిస్తున్నావో వాళ్ళ పట్లే ఉంటుంది. నీవు పూర్తిగా జీరో, సున్నా అయిపోవాలి. ఇంకొక ప్రేమ లక్షణం చెప్తున్నాడు, మీరు ఉండటం అనేది ఆగిపోతుంది, ఇంకా మీరు ఉండరు అక్కడ. కాబట్టి మూడు లక్షణాలు: పూర్తి సంతృప్తి, పూర్తి సంతృప్తి ఉండాలి. అప్పుడు ఇంకా దేవుడు కూడా మీకు అవసరం లేనంత సంతృప్తితో ఉండాలి. రెండో ప్రేమ లక్షణం, నీకు గతం అస్సలు ఉండకూడదు, నువ్వు ఆలోచించకూడదు. అట్లాగే భవిష్యత్తు కూడా ఆలోచించకూడదు, భవిష్యత్తులోకి నువ్వు ప్రవేశించకూడదు. ఉన్నది వర్తమానమే, అంటే ఈ ఒక్క క్షణమే. మళ్ళీ మరుక్షణం వస్తే అది కూడా వర్తమానమే. నువ్వు వర్తమానంలో ఆ ప్రేమతత్వంలో ఉండాలి. అట్లా ఎన్ని క్షణాలైతే వస్తూ ఉంటాయో అన్ని క్షణాలు కూడా నీవు ఆ వర్తమానంలోనే ఉండగలగాలి, ఆ ప్రేమతత్వంలోనే ఉండగలగాలి. మూడవ ప్రేమ లక్షణం, మీరు ఉండటం అనేది ఆగిపోతుంది. ఇప్పుడు చెప్తాడు తర్వాత, భవిష్యత్తు అనేది లేకపోతే అసలు నీకు ఏ పద్ధతి అవసరం లేదు. నాకు భవిష్యత్తులో ఇది కావాలి, అది కావాలి, సంతానం కావాలి, ఇల్లు కావాలి, బంగారం కావాలి, నగలు కావాలి, కార్లు కావాలి, నాకు పరిచారకులు కావాలి, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, లేకపోతే ఆత్మజ్ఞానం కావాలి, మరొకటి చేయాలి, ఇంకోటి కట్టాలి, ఇంకోటి తీయాలి, ఇటువంటివి ఏవి లేనటువంటి స్థితి. కానీ భవిష్యత్తు లేకపోతే ఈ అన్ని పద్ధతులు కూడా నిరుపయోగం. చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నేను ప్రేమతత్వంతోనే ఉన్నానండి అని చెప్తాడు. ఎవరిని చూసినా నేనెందుకు లేను ప్రేమతత్వంతో, నేను అందరినీ ప్రేమిస్తా, అసలు నేను ఆ వృక్షాన్ని చూడండి, నేను ప్రేమించినంతగా ఎవడు ప్రేమిస్తాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇవి నీకు ప్రేమ లక్షణాలు. ఒక మానసిక తత్వవేత్త ఉన్నట్ట వీళ్ళు అనేకమైనటువంటి ప్రయోగాల్ని చేస్తారు. అతను will హెల్మ్రీచ్. ఇతను ఏం చెప్తాడంట, ఇప్పుడు మానసి మానసిక తత్వవేత్త అంటేనే మనస్సు మీద చేసేటువంటి తత్వవేత్త అని కదా. వీళ్ళ దగ్గరికి ఎవరు పెడతారు? మానసికంగా ఉండేటువంటి వ్యాధిగ్రస్తులు లేదా రోగులు పెడతారు. నిజానికి ఏ మానసిక వ్యాధిగ్రస్తుడిని నువ్వు మానసిక వ్యాధితో ఉన్నావు అంటే అసలు ఒప్పుకోడు అంటండి, అస్సలు ఒప్పుకోడు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రయోగం చేస్తారు. ఒక్కటి ఒకటి ఒక్క దాని మీద ఒక్క విషయాన్ని తీసుకుని అది వంద మీ వంద మంది మీద, వెయ్యి మంది మీద, ఇంకా ఎక్కువ మంది మీద వీళ్ళు ఒక ప్రయోగాన్ని చేసి ఎక్కువ మంది యొక్క రిపోర్ట్స్ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ తీసుకుని దగ్గర దగ్గర ఉన్నటువంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా అన్నది చెక్ చేసుకుంటారు. ఆ చెక్ చేసుకుని వీళ్ళు అప్పుడు చిట్ట చివరికి ఒక నిర్ణయానికి వచ్చి అది ప్రజల ముందు పెడతారని. ఏమి అతి తేలిగ్గా వాళ్ళు ఒక దాన్ని ప్రతిపాదించేసేరండి. వాళ్ళు ఎంతోమంది మీద ఆ ప్రయోగాలు చేసిన తర్వాతనే మనకి చూపించటం అనేది జరుగుతుంది. ఈ మానసిక వ్యాధి ఎందుకు వస్తుంది అంటే ప్రేమ లేకపోవటం వల్లే వస్తుంది అని చెప్తాడు. ఎటువంటి ప్రేమ? లోతైనటువంటి ప్రేమ లేకపోవటం వల్లే వస్తుంది. ఎవరికైనా సరే మానసికంగా వ్యాధిగ్రస్తుడు అయ్యాడు అంటే తన కుటుంబంలో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి, లేదా తను చే తను పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి, లేదా సమాజం నుంచి ఆ ప్రేమని వాళ్ళు పొందలేకపోతున్నారు. ఎక్కడైతే ప్రేమను పొందలేకపోతున్నారో దానికి సంబంధించి ఒక్కొక్క కోణం ఉంటుంది కదా మన కుటుంబాల్లో, ఆ ఆ ఒక్క కోణంలో వాళ్ళు అనారోగ్య గ్రస్తులవుతున్నారు.
ఇది ఎవరి కథ అని అనుకోవద్దండి, ప్రతి ఇంటి కథ అనేది మనకు తెలియజేస్తాడు. భర్త వలన భార్య, భార్య వలన భర్త ఈ మానసిక వ్యాధితో ఉంటున్నారు. ఒక కుటుంబంలో చూడండి, భర్త ఊళ్ళో వాళ్ళందరికీ గొప్పే, ఊళ్ళో వాళ్ళందరినీ వాళ్ళకున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాడు, లేకపోతే తాను చేయగలిగినటువంటి సాయం చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత భార్య మాత్రము వ్యతిరేకం. ఇక్కడ కండిషనల్లీ ఉంటాడు. అదే భార్య ఉంటుంది, భార్య పరిస్థితి కూడా ఇంతే. అంటే మీరు మనుషుల మనస్తత్వాలను గనక చదవగలిగితే, అంటే ఎక్కువ మందితో గనక మీకు ఆ సామీప్యత ఉన్నప్పుడు ఆ ఇద్దరినీ కూడా, భార్యాభర్తల్ని ఇద్దరినీ కూడా మీరు గమనించినప్పుడు మీకు అర్థమవుతుంది. ధ్యానపరంగా నేను అనేకమైనటువంటి గ్రామాలలో నేను సంచరిస్తూ ఆ గ్రామాల్లో ధ్యానం క్లాసులు పెడుతూ ఉన్నప్పుడు ప్రతి కుటుంబంలో ఇటువంటి భావాలు ఉండటం అనేది నేను చూశాను. అందుకే ఏం చెప్తానంటే, నీ భర్త నిన్ను ప్రేమించలేదని నువ్వెందుకు అనుకుంటావు? నువ్వు నీ భర్తను ప్రేమించడం మొదలుపెట్టు. వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని కాదు, ముందు నీ వైపు నుంచి నీవు ప్రేమించు. అక్కడి నుంచి ఏదైనా వచ్చిన దాన్ని నువ్వు విడిచిపెట్టేసేయి. ఆ భావాన్ని నీ లోపలికి తీసుకోవద్దు. నీ లోపలికి తీసుకోకుండా నీవు ఉన్నప్పుడు అది బయటే ఉంటుంది. ఆ చెత్త నువ్వు లోపలికి వేసుకోవు. నీ నీ దగ్గర నుండి మాత్రం ప్రేమ తరంగాలను పంపించు. అప్పుడు నీకు ఆ మానసిక వ్యాధి నుంచి బయటకు వస్తావు. కాబట్టి లోతైన ప్రేమ లేకపోవటం వలన ఇది జరుగుతుంది. గాఢంగా ప్రేమిస్తే అది ఒక ద్వారమే అవుతుంది అంటాడు. ద్వారం అంటే లోపలికి రావచ్చు అని కదా. అటువంటి గాఢమైనటువంటి ప్రేమని నీవు అనుభూతించగలగాలి, నీవు ప్రేమించగలగాలి, వర్తమానంలో ఆ ప్రేమతత్వంతో ఉండగలగాలి. అది ప్రేమకు ఉన్నటువంటి లక్షణాలైతే, ఇప్పుడు ధ్యానంలో ఉన్నటువంటి మూడు లక్షణాలని చెప్తాడండి. ధ్యానంలో ఉన్నటువంటి మూడు లక్షణాలు ఏంటంటే, సంతృప్తినిస్తుందట, సంతృప్తినిస్తుంది, ప్రస్తుతంలో ఉండటానికి సహాయం చేస్తుంది, అహంకారాన్ని నశింపచేస్తుంది. ధ్యానంలో మూడు విషయాలు: సంతృప్తినిస్తుంది అంటే ఇంకా ఏది కావాలి అనేటువంటి కోరిక ఉండదు మీకు. ఇందాక మనం చెప్పుకున్నది ప్రేమలో ఇంకా ఏ కోరిక ఉండదని చెప్పుకున్నాం కదా, అట్లాగే ఇక్కడ కూడా ధ్యానంలో సంతృప్తినిస్తుంది, ప్రస్తుతంలో ఉండటానికి సహాయం చేస్తుంది. అంటే గతం లేదు భవిష్యత్తు లేదు అని చెప్పుకున్నాం కదా ప్రేమలో. ధ్యానంలో కూడా అదే, నువ్వు ప్రస్తుత క్షణంలో ఉండటానికి సహాయం చేస్తుంది ధ్యానం.
శూన్యస్థితికి ఎప్పుడు చేరుతావు? గతంలో చేరుతావా, భవిష్యత్తులో చేరుతావా? వర్తమానంలోనే జరుగుతుంది ధ్యానం అనేది. కాబట్టి మూడవది ఏంటంటే అహంకారాన్ని నశింపచేస్తుంది. ఇవి ప్రేమలో, ధ్యానంలో కూడా ఇవే ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక నిర్ణయ ప్రమాణాలు అవుతాయి. వీటిని నువ్వు ఎలా వాడుకోవాలి అంటే ఒక పరుసవేదుల్లో వాడుకోవాలి అంటాడు. పరుసవేది అంటే ఏంటి? ఒక ఇనుముని బంగారంగా మార్చేసేది పరుసవేది. అంటే నీ ప్రాపంచిక జీవితంలో, నీ ప్రాపంచిక జీవితం అంటే ఒక కుటుంబంలో ఒక భార్య, భర్త, పిల్లలు, ఆ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ వాళ్ళందరూ కూడా ఇనుముని బంగారంలాగా ఎలా చేసుకోవాలో ఈ పద్ధతులు మనకు ఉపయోగపడతాయి. అంటే నిజంగానే నీకు ప్రేమ లేదు, అత్తగారి నుంచి ప్రేమ రాలా, మామగారి నుంచి ప్రేమ రాలా, తోడుకోడళ్ళు మరదల నుంచి ప్రేమ రాలా, ఆడపడుచు నుంచి ప్రేమ రాలా, నువ్వే ప్రేమించు. నీ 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 తరఫు నుండి నువ్వు ప్రేమిస్తూరా. నువ్వు ప్రేమిస్తూ వస్తూ ఉన్నప్పుడు అక్కడ సరి అయినటువంటి బంధం వస్తుంది. ఇక్కడ మనం ఒక ఉదాహరణని తీసుకుందాము. ఒక ధ్యానం చేస్తూ ఉన్నారు. ఒక తల్లి కొడుకున్నాడు, భర్త చనిపోతాడు ఆవిడకి, తల్లి కొడుకే ఉన్నారు. వీళ్ళిద్దరూ ధ్యానం చేస్తూ ఉంటారు. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి కుదురుతుంది. ఆ అబ్బాయికి పెళ్లి కుదిరితే అన్నీ అన్ని పనులు అయిపోయాయి. అన్ని పనులు పూర్తిగా అయిపోయినాయి. అన్ని పనులు పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంకా కేవలం పది పన్నెండు రోజులు మాత్రమే ఉంది. ఆ పది పన్నెండు రోజులు మాత్రమే ఉంది. ఆ ఇద్దరు ధ్యానం చేస్తారు బాగా. ఆ ధ్యానం చేసినప్పుడు అప్పుడు ఏమని అనిపించిందంటే, ఆ అమ్మాయి ఈ ఇంట్లోకి ఒక శత్రువులాగా అడుగు పెడుతుంది, ఇంటిని నాశనం చేయటానికి అని ఆమెకి ధ్యానంలో చూసిందంట. వెంటనే కొడుకు కూడా ధ్యాని కాబట్టి కొడుక్కి చెప్పింది. ఇప్పుడు ఇద్దరం కలిసి ఏం చేద్దాము అని అనుకుంటారు. ఏం చేద్దాము, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని అనుకుంటే వాళ్ళిద్దరూ కూడా తల్లి కొడుకులు ఇద్దరూ ఒకే ఒక నిర్ణయానికి వస్తారంట. ఏమనంటే, ఆ వచ్చే అమ్మాయి ఏ మాట చెప్తే మనం దాన్నే పాటిద్దాం. ఆ పెళ్ళి కార్యక్రమం మొదలు ఆ అమ్మాయి మన ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత ఈరోజు వంకాయ కూర వండు వండుకుందాం అంటే వంకాయ కూరే వండుకుందాం, లేకపోతే టమాటా పప్పు వండుకుందాం అంటే టమాటా పప్పే వండుకుందాం, వీళ్ళకి పలానా చీర పెట్టమంటే పలానా చీర పెడదాం, లేకపోతే వీళ్ళకి ఏమి ఇవ్వద్దు అంటే ఇవ్వకుండా ఉందాం. అట్లా ప్రతి ఒక్కటి ఆ అమ్మాయి ఏదైతే అంటుందో అదే పని చేద్దాం అనుకున్నారు. అట్లా ఆ అమ్మాయి లోపలికి అడుగు పెడుతూనే వీళ్ళు ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళకి బట్టలు పెడదామని అనుకుంటే వాళ్ళకి ఇదొద్దు అదొద్దు అని చెప్పడం మొదలుపెట్టిందంట. ఆ రోజు నుంచి ఆ తల్లి కొడుకులు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారు. రెండు సంవత్సరాల్లో ఆ అమ్మాయి పూర్తిగా వీళ్ళ ప్రేమలోకి, ప్రేమతత్వంలోకి వచ్చేసింది. ఇది కుటుంబం అంటే.
అందుకని పరుసవేదుల్లో మార్చుకోవాలి. ఉన్నటువంటి వాటిని, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా నువ్వు పరుసవేదిలా మార్చుకో. ఎందుకోసం తెచ్చుకుంటారు అంటే ఒంటరిగా ఉండలేక, ఒక్కళ్ళే ఉండలేక, తోడు కావాలి, భద్రత కావాలి, నేను ఒక్కదాన్నే ఉండలేను కాబట్టి నాకు భద్రత కావాలి అనేటువంటి భావాలతో తెచ్చుకుంటూ వస్తున్నారు. అవన్నీ కూడా కోరికలతో కూడినటువంటి బాంధవ్యాలే అవుతాయి తప్ప నిజమైనటువంటి ప్రేమతత్వం కాదు. ఆ శక్తిని బయటికి ప్రవహింపచేసే ద్వారాలు కావాలి, మీరు దాన్ని తీసివేసేయాలి. అప్పుడు ప్రేమ ఒక విడుదలవుతుంది అని చెప్తాడు. అంటే మామూలుగా ప్రేమ ప్రేమగా తప్ప చాలా ఇతరమైన విషయాల్లాగా అనిపిస్తుందంట, చాలా ఇతరమైనటువంటి విషయాల్లాగా అనిపిస్తుంది. ఓషో ఏమంటాడంటే, నా మటుకు నాకు ప్రేమే ధ్యానం, నాకు ప్రేమే ధ్యానం. ఒక భార్య భర్త ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉన్నప్పుడు ఏం చెప్తాడంటే, మీరిద్దరూ కూర్చోండి, చక్కగా ధ్యానం చేయండి, కలిసి కూర్చుని లోతైన ధ్యానం చేయండి, చాలా గాఢమైనటువంటి ధ్యాన స్థితిలోకి వెళ్ళండి. ఇద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళకి వీలైనప్పుడు ఒకళ్ళు, ఎవరికి వీలైనప్పుడు వాళ్ళో కాదు, ఇద్దరు ఒకరి సమక్షతలో ఒకళ్ళు, ఇద్దరు కూడా లోతైన ధ్యానం చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇద్దరిలో కూడా ఆ ప్రేమతత్వం అనేది ఉప్పొంగుతుంది అని చెప్తాడు. సాధారణంగా ప్రేమికులు ఏం చేస్తారండి, కలిసి ఉన్నప్పుడేమో జగడాలాడుకుంటూ ఉంటారంట, అంటే భార్యాభర్తలు. విడిపోయినప్పుడేమో ఒకళ్ళని గురించి ఇంకొకళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆ రెండూ కూడా సరికానివే. అది దెబ్బలాడుకోవటమో సరికాందే, విడిపోవటమో, విడిపోయినప్పుడేమో విడిగా ఉన్నప్పుడేమో ఒకళ్ళని గురించి ఒకళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, అది కూడా సరికానిదే. కాబట్టి ఎలా ఉండాలి అంటే భార్యాభర్తలు ప్రేమతత్వంతోనే ఉండాలి. ఆ ప్రేమతత్వంతో ఉన్నప్పుడే నీకు సరి అయినటువంటి ప్రేమ అనేది ఒక ద్వారంగా మారుతుంది. ఉన్నటువంటి చిన్న చిన్న విషయాల్ని అన్నింటినీ కూడా అధిగమిస్తూ ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆ ప్రేమతత్వంతో ఉంటూ ధ్యానం చేస్తూ ఉండాలి. ఒకళ్ళ సమక్షంలో ఒకళ్ళు హాయిగా అలా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచనలు ఆగిపోయినప్పుడు వాళ్ళిద్దరూ కూడా చక్కటి ధ్యాన స్థితిలోకి చేరుకోగలుగుతారు. ఆ బాంధవ్యం ఎంతో పవిత్రమైనదిగా ఉంటుంది. ఆ ప్రేమ ఉద్దేశం ఒక దివ్యత్వము. ఆ దివ్యత్వం లేకపోతే ఆ ప్రేమ బాంధవ్యం కాదు.
కాబట్టి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి పూజ్య భావన ఉండాలి, గౌరవ భావన ఉండాలి. ప్రస్తుత సమాజంలో భార్యాభర్తల బంధం ఎట్లా ఉందంటే కేవలం ప్రాపంచికమైనది. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు వాడుకుంటున్నారు తప్ప ప్రేమిస్తున్నాము అని అనుకుంటున్నారు, కానీ గౌరవిస్తున్నారు. ఇది సామాజిక సమాచారం. ఎట్లా అంటే భార్య భర్తను ఈ రోజుకి కూడా పేరుతో పిలవకుండా ఉంటుంది. అది గౌరవంతో చేస్తూ ఉన్నటువంటి పని. ప్రేమ వేరు. కాబట్టి భర్త పేరుని కూడా పలకట్లేదు అంత ప్రేమిస్తోంది అని కాదు, అది ఒక సంప్రదాయంగా మనం చేస్తూ ఉన్నాము. కాబట్టి అసలైనటువంటి ప్రేమతత్వాన్ని నీవు అలవర్చుకో. ఆ ప్రేమతత్వాన్ని అలవర్చుకున్నప్పుడు నీకు ఇంకా ధ్యానం కూడా అవసరం లేదు. ఈ సూత్రం ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకుని ఉన్నాము. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.